Welcome back. ఎన్నికల్లో ఓటమి అనంతరం తొలిసారి తిరుమలకు వెళ్లనున్నారు వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్. లడ్డు వివాదం నేపథ్యంలో జగన్ తిరుమల పర్యటన చర్చనీయాంశంగా మారింది. మాజీ సీఎం పర్యటన సందర్భంగా ప్రభుత్వం తిరుపతిలో ఆంక్షలు విధించింది. తిరుపతి జిల్లాలో పోలీస్ యాక్ట్ 30ను విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అక్టోబర్ 25 వరకు ఈ యాక్ట్ అమలు కానుంది. నిరసనలు, సభలు, ర్యాలీలకు ముందస్తు అనుమతి తప్పనిసరి అని ఎస్పీ పేర్కొన్నారు. నేడు రాత్రి తిరుమలకు చేరుకుని శనివారం శ్రీవారిని దర్శించుకోనున్నారు జగన్. శనివారం రాష్ట్ర వ్యాప్తంగా పాప ప్రక్షాళనకు జగన్ పిలుపునిచ్చారు. అయితే తన పర్యటన సందర్భంగా ఎలాంటి హడావిడి చేయవద్దని పార్టీ కార్యకర్తలకు సూచించారు. మొదట అలిపిరి నుంచి కాలినడకన తిరుమలకు వెళ్లాలని భావించినప్పటికీ కాలి మడమ నొప్పి తిరగబెట్టడంతో రోడ్డు మార్గంలోనే జగన్ వెళ్లనున్నారు. జగన్ పర్యటన సందర్భంగా డిక్లరేషన్ అంశం తెరపైకి వచ్చింది. 1987 దేవాదాయ చట్ట ప్రకారం అన్యమతస్థులు ఆలయాలకు వెళ్లే ఆలయ అధికారులకు డిక్లరేషన్ సమర్పించాలి. 1990 ఏప్రిల్ నుంచి టీటీడీ కూడా దీనిని అమలు చేస్తుంది. తమకు వెంకటేశ్వర స్వామిపై నమ్మకం ఉందని డిక్లరేషన్ సమర్పించాలి. సోనియా గాంధీ, అబ్దుల్ కలాం లాంటి ప్రముఖులు తిరుమలకు వెళ్లినప్పుడు డిక్లరేషన్ ఇచ్చారు. కానీ ఇప్పటిదాకా YS Jagan ఎప్పుడు డిక్లరేషన్పై సంతకం చేయలేదు. దీంతో ఈసారి ఆయన చేత సంతకం చేయించేందుకు టీటీడీ అధికారులు నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. ఈ మేరకు జగన్ రాగానే ఆయనకు ఉన్నతది గృహానికి డిక్లరేషన్పై సంతకం తీసుకుంటారని తెలుస్తుంది. డిక్లరేషన్ సంతకం చేయాల్సిందేనని హిందూ సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. లేకుంటే జగన్ పర్యటన అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
వరలక్ష్మి, ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ పర్యటన ప్రస్తుతం తిరుపతిలో తీవ్ర ఉత్కంఠత రేపుతోంది. ఆయన ఈరోజు సాయంత్రం దాదాపు 5 గంటల ప్రాంతంలో తిరుపతి ఎయిర్పోర్ట్ కు చేరనున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఆయన బయలుదేరి వస్తారు. అనంతరం తొలుత కాలినడకన వెళ్లాలని భావించినప్పటికీ కూడా కాలి మడమ నొప్పి మళ్లీ తిరగబెట్టిన నేపథ్యంలో ఆయన రోడ్డు మార్గానే తిరుమలకు చేరుకుంటారు. దాదాపు 7 గంటల లోపే సాయంత్రం ఆయన తిరుమల అతిథి గృహానికి చేరుకుంటారు. అనంతరం రాత్రి అక్కడే బస చేసి రేపు ఉదయం 10:30కి ఏదైతే VIP break ఉందో ఆ దర్శనాన్ని జగన్ చేసుకుంటారు. ఇక జగన్ రాక సందర్భంగా మరోసారి డిక్లరేషన్ అంశం తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. గతంలో ఎప్పుడు కూడా ఈ డిక్లరేషన్ పైన జగన్ సంతకం చేయలేదు. దేవాదాయ శాఖ చట్టం ప్రకారం 1987 చట్టం ప్రకారం అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోనే అన్ని దేవాలయాల్లో కూడా ఇతర మతస్థులు ఎవరైనా దర్శనం చేసుకోవాలంటే ఆ అప్లికేషన్ ఫామ్ ఒకటి ఉంటే దాని మీద సంతకం పెట్టి వెళ్లాల్సి ఉంటుంది. అలాగే నమ్మకం ఉంది హిందూ మతం మీద అని దాంట్లో డిక్లరేషన్ చేసి వెళ్లాల్సి ఉంటుంది. అయితే దాన్ని 1990 నుంచి కూడా ఏప్రిల్ నుంచి కూడా టీటీడీ కూడా అమలు చేస్తోంది. కొంతమంది ప్రముఖులు కూడా ఇతర మతస్థులకు సంబంధించి సంతకాలు చేసి వెళ్లారు. అందులో అబ్దుల్ కలాం మాజీ రాష్ట్రపతి గాని, సోనియా గాంధీ లాంటి ప్రముఖులు కూడా ఉన్నారు. అయితే YS Jagan వచ్చినప్పటి నుంచే ఈ డిక్లరేషన్ అనే అంశం బాగా చర్చనీయాంశంగా మారుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే స్వయాన క్రైస్తవ మతానికి సంబంధించిన YS Jagan గతంలో అంటే ముఖ్యమంత్రి కాకముందు గతంలో వచ్చినప్పుడు కూడా ఈ డిక్లరేషన్ అంశమే పెద్ద ఎత్తున దుమారం రేపింది. అప్పుడు క్యూ లైన్ లో YS Jagan దర్శనానికి వెళ్తున్న సమయంలో టీటీడీ అధికారులు కూడా ఆయనకి డిక్లరేషన్ ఫామ్ ఇచ్చి సంతకం చేయాల్సిందిగా సూచించారు. అయితే అక్కడే ఉన్న అక్కడ మిగతా వైసీపీ నాయకులు అధికారులను వారించారు. అక్కడ భూమన కరుణాకర్ రెడ్డి అప్పటికే టీటీడీ మాజీ చైర్మన్ గా గతంలో వైఎస్ హయాంలో కూడా పనిచేశారు. దీంతో అక్కడున్న ఆ వ్యక్తులంతా కూడా డిక్లరేషన్ అవసరం లేదని వాళ్ళని అధికార సిబ్బందిని కూడా పక్కకు తోసి తర్వాత దర్శనానికి జగన్ వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత కూడా పలుమార్లు జగన్ తిరుమలకు వచ్చారు. అలాగే ఏదైతే గతంలో ప్రతిపక్ష నేతగా ఎలక్షన్ ముందు కూడా పాదయాత్ర కూడా ఆయన చేసిన సందర్భంలో కూడా తిరుమలకు వచ్చారు. అనంతరం ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా పట్టు వస్త్రాలు 5 సార్లు స్వామివారికి ఆయన సమర్పించిన పరిస్థితి అయితే ఉంది. ఎప్పుడు కూడా తర్వాత డిక్లరేషన్ అంశం అనేది మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయ్యాక చర్చకు రాలేదు. అయితే మరోసారి మళ్ళీ ఏదైతే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి హోదాలో మళ్ళీ జగన్ తిరుమలకు వస్తున్నారు. ప్రస్తుతం మళ్ళీ ఈ డిక్లరేషన్ పైన సంతకం పెట్టి తీరాల్సిందని ఈసారి కూటమి నాయకులు కానీ హిందూ సంఘాలు తీవ్రంగా పట్టుబడి ఉన్నాయి. ఏదైతే తొలుత ఆయన కాలినడకని తిరుమలకు వెళ్తారని భావించారు కాబట్టి అలిపిరి దగ్గరే ఆయన సంతకం చేసి తర్వాత కాలినడకన వెళ్లాలని చెప్పి నిన్నటి నుంచి పెద్ద ఎత్తున నిరసనలు కూడా చేపట్టారు. ప్రస్తుతం కాలినడకన కాకుండా వాహనంలో ఆయన తిరుమలకు వెళ్తున్న సమయంలో అతిథి గృహానికి ఈ రోజు తిరుమల అధికారులు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. జగన్ బస చేసే ఆ గెస్ట్ హౌస్ కు వెళ్లి ఈ ఏదైతే డిక్లరేషన్ సంబంధించి వివరాలు జగన్ కు వివరిస్తారు. అలాగే దానికి పైన సంతకం చేసి దర్శనానికి వెళ్లాల్సిందిగా కూడా సూచిస్తారు. మరి దీనిపైన జగన్ ఏ విధంగా స్పందిస్తారనేదే ప్రస్తుతం తీవ్ర ఉత్కంఠత అయితే రేపుతోంది. గతంలో నిరాకరించిన జగన్ ఈసారి ఒకవేళ ఏమన్నా సంతకం పెడతారా లేదా అనేది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. ఒకవేళ ఈ విషయంలో అధికార పార్టీలు కూడా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ జగన్ సంతకం పెట్టకపోతే అక్కడున్న ఏది ఆలయ సాంప్రదాయాలు జగన్ గౌరవించలేదన్న ప్రచారం పెద్ద ఎత్తున ఏదైతే కూటమి పార్టీ నేతలు చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ దీనికి తలొగ్గి జగన్ రాజకీయంగా ఆలోచించి ఒకవేళ సంతకం పెట్టి తగ్గి వెళ్తారా లేకపోతే వెళ్ళరా అనేది కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. ఇక వైసీపీ అధినేత మొన్ననే ఒక ట్వీట్ అయితే ఒకటి చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా శనివారం రోజున అంటే 28వ తేదీ రేపు మొత్తం అన్ని దేవాలయాల్లో కూడా ఈ పాప పరిహారం పేరుతో ప్రత్యేక పూజలు నిర్వహించాలని చెప్పి, ఇతర ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి శ్రేణులకు జగన్ పిలుపునివ్వడం జరిగింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఆ కార్యక్రమాలు వైసీపీ చేపట్టనుంది. దీంతో స్వయంగా ఇందులో భాగంగానే స్వయంగా జగన్ ఏదైతే వివాదం జరుగుతోందో ఆ తిరుమలకే ఆ సమయంలో 28వ తేదీన అంటే రేపు అక్కడ ఉండనున్నారు. అక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. అనంతరం తిరిగి తిరుపతికి వస్తారు.
Okay
ఒకవేళ తిరుపతిలో ఏమన్నా ఇలాంటి కార్యక్రమాలు వైసీపీ రూపొందించిన కార్యక్రమంలో ఆయన ఏమన్నా పాల్గొంటారా లేదా అనేది ఇంకా అధికారికంగా ఒక ప్రకటన అయితే విడుదల కాలేదు. అనంతరం తిరిగి బెంగళూరుకి జగన్ బయలుదేరతారు. మొత్తం మీద జగన్ పర్యటన మాత్రం ప్రస్తుతం తీవ్ర ఉత్కంఠత అయితే రేపుతోంది. ఆయన డిక్లరేషన్ మీద సంతకం పెడతారా లేదా అన్న అంశం చుట్టూనే ప్రస్తుతం ఇష్యూ అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. మరోవైపు కూడా పోలీసులు ముందు జాగ్రత్తగా సెక్షన్ 30 police act కూడా అమలు చేస్తున్నారు.
okay
ఎవరైనా నిరసనలు కానీ ఎవరైనా చేయటానికి వీలు లేదు. ఒకవేళ అలాంటి ఏమైనా చేయాలంటే పోలీసుల అనుమతి తప్పనిసరి, లేకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా పోలీసులు చెప్తున్నారు. జగన్ రాక సందర్భంగా కూడా భద్రత కూడా కట్టుదిట్టం చేస్తున్నారు. మొత్తం మీద YS Jagan సాయంత్రం పర్యటన అయితే పొలిటికల్ గా తీవ్ర ఉత్కంఠత రేపుతోందని చెప్పొచ్చు.
okay okay Varma.
వరలక్ష్మి.
Right Varma, thank you.